Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మీరు ఏరియా అండ్ పెరిమీటర్కి సంబంధించిన కొన్ని ప్రశ్నల్ని ఎలా నేర్చుకోవచ్చు అండ్ మనం ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అండ్ ఏరియా అండ్ పెరిమీటర్ నేర్చుకునే ముందు మీకు కొన్ని ఫార్ములాస్ వచ్చి ఉండాలి, ఓకేనా? ఆ ఫార్ములాస్ నేను సపరేట్గా చెప్పుకోకుండా క్వశ్చన్లోనే ఆ ఫార్ములాస్ చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రతి స్టూడెంట్ చాలా జాగ్రత్తగా వినండి, ఓకేనా? హాలిడేస్ని మంచిగా యూజ్ చేసుకోండి. డైలీ ఒక వన్ అవర్ మన క్లాస్ని మీరు చూడటం జరిగింది అని అంటే సబ్జెక్ట్ అనేది మన స్టూడెంట్ మర్చిపోరు, రైట్? ఓకేనా? ఇక్కడ చూడండి, perimeter of square field is thirty six meters. దీనికంటే ముందు ప్రశ్న, right? Okay. Area of a square kitchen garden is seven twenty nine. అరే మామూలుగా మనకి ఏరియా అంటే జస్ట్ నార్మల్గా నార్మల్గా చూద్దాం మనం. స్క్వేర్ స్క్వేర్ అంటే చూద్దాం. ఇప్పుడు ఇది స్క్వేర్, ఆల్ సైడ్స్ ఈక్వల్ గా ఉంటాయి. ఆల్ సైడ్స్ ఎలా ఉంటాయి నాన్న? ఈక్వల్ గా ఉంటాయి. స్క్వేర్ ఈక్వల్ అని జస్ట్ నార్మల్ గా వేశారు. మరి ఏరియా అడిగాడు అంటే, ఏరియా అడిగితే నాన్న దీని సైడే అంటాం, దీన్ని కూడా సైడే అంటాం. కాబట్టి సైడ్ ఇంటూ సైడ్ అనేది ఏరియా అవుతుంది, ఏరియా ఆఫ్ స్క్వేర్ అవుతుంది. అలా కాకుండా పెరిమీటర్ అని అడిగితే నాన్న ఫోర్ ఇంటూ ఎన్ని సైడ్స్ ఉన్నాయి? One two three four, four into side అని అర్థం నాన్న, ఓకేనా? జస్ట్ క్యాజువల్ గా చెప్పాను దీన్ని, రైట్? ఇప్పుడు చూద్దాం. నీకు ఇక్కడ ఏరియా వాల్యూ ఇచ్చాడు నాన్న. ఏరియా అంటే మీకు ఇప్పుడే చెప్పాను సెవెన్ ట్వంటీ నైన్ ఇచ్చాడు, క్లియర్ గా రాశాం. Area of square garden, square kitchen garden. Square అంటే అప్పుడు side square, side whole square, side into side అయినా రాసుకోవచ్చు, సైడ్ హోల్ స్క్వేర్ అయినా రాసుకోవచ్చు. మరి సెవెన్ ట్వంటీ నైన్ ని ఏ పర్పస్ లో రాసుకోవచ్చు మనం? సెవెన్ ట్వంటీ నైన్ ని twenty twenty seven square, twenty seven square గా రాసుకుంటే స్క్వేర్ స్క్వేర్ క్యాన్సిల్ అయిపోతుంది. సైడ్ ఈక్వల్ ఎంత వచ్చిందంటే నాన్న ట్వంటీ సెవెన్ వచ్చింది. Side equal twenty seven meters వచ్చింది కన్నా, రైట్ కన్నా? క్లియర్ గా చూడండి. ఎందుకు సార్ దీన్ని కనుక్కోవాల్సి వచ్చింది సైడ్ ని అంటే, నీకు ఫార్ములా పెరిమీటర్ అంటే ఫోర్ ఇంటూ సైడ్ కదా. పెరిమీటర్ ఈక్వల్ అంటే perimeter equal four into side కాబట్టి ఒక స్క్వేర్ కి సంబంధించిన వాల్యూ ఏది ఇచ్చినా సరే ముందు మనం సైడ్ ని కనుక్కోవాలి. కాబట్టి four into twenty seven, four into twenty seven అంటే one nought eight meters. Option C. ఇక్కడ ట్రాన్స్లేట్ చేసేటప్పుడు కొంచెం డిఫరెంట్ గా పడింది నాన్న. వన్ నాట్ ఎయిట్ మీటర్స్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది.
రైట్ కన్నా? ఇప్పుడు చూద్దాం నాన్న. దీనికి సంబంధించిన క్వశ్చన్ లో నెక్స్ట్ క్వశ్చన్ సేమ్ కాన్సెప్ట్, ఇది టూ థౌజండ్ లో అడిగాడు. పెరిమీటర్ ఆఫ్ స్క్వేర్ ఇందాకనే చెప్పాను. అరే పెరిమీటర్ ఆఫ్ స్క్వేర్ అంటే perimeter of square equal to thirty six meters ఇచ్చాడు, ఓకే. కానీ పెరిమీటర్ ఆఫ్ స్క్వేర్ అంటే ఫార్ములా ఏంటి? Four into side equal four into side equal thirty six meters. మరి మనకు కావాల్సింది సైడ్, ఎందుకని ఏరియా అడుగుతున్నాడు? ఏరియా ఫార్ములా తెలుసు కదా, side into side. Side find out చేయాల్సిందే. Side equal thirty six by ఇంటూలో ఉన్న ఫోర్ ఈక్వల్ అవతలకి వెళ్తే బై అవుతుంది. ఫోర్ థర్టీ సిక్స్ లో నైన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న. అంటే side equal to nine meters అవుతుంది. మరి సైడ్ నైన్ మీటర్స్ అయినప్పుడు వాడు ఫైండ్ ఇట్స్ ఏరియా అన్నప్పుడు ఏం ఫైండ్ అవుట్ చేయాలి? Area square. Area of square అంటే సైడ్ ఇంటూ సైడ్ అయినా అనుకోవచ్చు, లేదా సైడ్ స్క్వేర్ అయినా అనుకోవచ్చు. సైడ్ ఇంటూ సైడ్ అంటే నైన్ నైన్ జా ఎంత? Eighty one meter square. Okay, meter into meter, meter square. Area అనేది స్క్వేర్స్ వస్తుంది అట్లా. ఓకే, క్లియర్ నానా? Right. Next question same question నాన్న చూడండి. Perimeter of the square courtyard అన్నాడు. అరే పెరిమీటర్ ఆఫ్ స్క్వేర్ ఇప్పుడే కదా చెప్పింది. ఎందుకు అని అంటే మీరు గమనించండి, ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లే, సేమ్ కాన్సెప్ట్ ని మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకంటే ఒక క్వశ్చన్ అర్థం కాకపోయినా ఇంకో క్వశ్చన్ ని మీరు అర్థం చేసుకుంటారు అనే ఉద్దేశంతో. రైట్ రైట్ నా. ఇప్పుడు perimeter equal to P equal to two hundred meters అని ఇచ్చాడు. పెరిమీటర్ అంటే ఫార్ములా ఏంటి కన్నా? పెరిమీటర్ అంటే four into side, four into side equal two hundred meters. మరి side equal to find out చేయాలి కదా, టూ హండ్రెడ్ బై ఇంటూలో ఉన్న ఫోర్ ఈక్వల్ టు అవతలకు వస్తే బై ఫోర్ అవుతుంది. ఫోర్ టేబుల్ ట్వంటీలో ఫైవ్ టైమ్స్ జీరో ఉంది కాబట్టి ఫిఫ్టీ టైమ్స్. అంటే సైడ్ ఈక్వల్ టు ఎంత అవుతుంది నాన్న? Fifty meter. వాడు ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు? ఏరియాని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. కాబట్టి area equal to side into side నానా, సైడ్ ఇంటూ సైడ్. మీరు దీనివల్ల స్క్వేర్ కి సంబంధించిన ఏరియా పెరిమీటర్ ఫార్ములాలు రెండు వచ్చేసాయి చూడండి, క్లియర్ గా చూడండి. సైడ్ ఇంటూ సైడ్ అంటే fifty into fifty, fifty into fifty అంటే ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్. నానా మీటర్సే కదా ఇచ్చింది, మీటర్ స్క్వేర్. ఏరియా అంటే నానా మీటర్ స్క్వేర్. కాన్సెప్ట్ అర్థమవుతుంది కదా, సేమ్ సంబంధించిన కాన్సెప్ట్స్ నానా ఇవి. మీరు ఇప్పుడు చూడండి, ఇది టూ థౌజండ్ థర్టీన్ లో అడిగారు. ఇప్పుడు మీరు చూసిన ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా ప్రీవియస్ క్వశ్చనే.
ఎందుకు వీటన్నిటిని ఒకే చోట చెప్పడం జరుగుతుందంటే పిల్లవాడు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఆ కాన్సెప్ట్కి సంబంధించిన క్వశ్చన్లు ఎన్ని అడిగాడు, ఎలా అడుగుతున్నాడు, పిల్లోడు ఎలా చేయగలడు అనేది మాత్రమే మనం చూసుకోవాలి. ఈ question square of the park is perimeter, ఇది మీరే చేయండి, ఓకేనా? చాలా సింపుల్ వేనానా, ఇది మీరు చేయటానికి ట్రై చేయండి. Next question, the area of the square whose perimeter is forty eight meters. నాన్న ఇది కూడా చూడండి, టూ థౌజండ్ సెవెంటీన్ లో అడిగాడు, టూ థౌజండ్ నైన్ లో అడిగాడు, టూ థౌజండ్ ఫోర్ లో అడిగాడు, రైట్ నాన్న? అంటే ఇది మూడు సార్లు అడిగాడు సేమ్ కాన్సెప్ట్. ఇందాక మనం ఏ క్వశ్చన్ అయితే చూసామో అదే క్వశ్చన్ నాన్న మీరు చేయటానికి ట్రై చేయండి. పెరిమీటర్ ఫార్ములా మీకు ఆల్రెడీ చెప్పాను, perimeter equal to forty eight. మీరు చేయండి నాన్న, మీరు చేస్తే ఇలాంటి సమ్స్ వస్తాయి. నేను ఆల్రెడీ త్రీ సమ్స్ చెప్పాను ఇలాంటి సమ్స్, ఓకేనా? Right. Next, a room floor is one ninety two square meters, square meters in area, right? ఇప్పుడు మళ్ళీ నాన్న ఏరియా ఇచ్చాడు. ఇది కూడా ఎప్పుడు అడిగాడు? నైన్టీన్ నైన్టీ త్రీ ఎప్పుడో అడిగాడు. అంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ త్రీలోనే ఈ కాన్సెప్ట్ కి సంబంధించిన కొన్ని క్వశ్చన్ని వివరించడం జరిగింది. అంటే ఇక్కడ చూడ క్లియర్ గా చూడండి, area equal one ninety two square meters లేదా మీటర్ స్క్వేర్ అని కూడా అనుకోవచ్చు, రైట్ నానా? ఇక్కడ చూడండి రకన్నా, if its length is sixty meters, if its length is sixty meters అన్నాడు, right? Then its perimeter is. అరే ఇక్కడ మరి ఇది రెక్టాంగిల్ అని తెలుసుకోవటానికి ఏంటి మీనింగ్ ఏంటంటే, రెక్టాంగులర్ అని తెలుసుకోవటానికి లెంత్ is sixty metres అన్నాడు. అంటే లెంత్ బ్రెడ్త్ ఉండేది దేనికి? రెక్టాంగిల్కే కదా. కాబట్టి ఇప్పుడు మనం రెక్టాంగిల్ గురించి తెలుసుకుందాం. రెక్టాంగిల్కి వచ్చేసరికి నాన్న ఆపోజిట్ సైడ్స్ ఈక్వల్ గా ఉంటాయి, ఆపోజిట్ సైడ్స్ ఈక్వల్ గా ఉంటాయి, రైట్ నాన్న? ఇవి ఈక్వల్ గా ఉంటాయి. అరే కన్నా క్లియర్ గా చూడండి, దీన్నేమో లెంత్ అంటాం, దీన్నేమో బ్రెడ్త్ అంటాం, ఓకేనా? దీన్ని లెంత్, దీన్ని బ్రెడ్త్. దీని యొక్క ఏరియా కావాలి అనుకున్నాను, area of rectangle, keep quiet నాన్న, చూడాలి మాట్లాడుతున్నారు. Area equal to L into B. Area equal to ఏమవుతుంది? L into B, length into breadth. ఇందాక ఇక్కడ సైడ్ ఇంటూ సైడ్ అన్నట్టు. మరి పెరిమీటర్ కు ఫార్ములా ఏంటంటే నాన్న, ఎన్ని ఎల్లు ఉన్నాయి? టూ ఎల్ ఉన్నాయి. L plus L two L, B plus B two B. అంటే టూని కామన్ తీస్తే two into L plus B. Clear కన్నా? ఈ ఈ ఫార్ములాని యూజ్ చేసుకొని మనం ప్రాబ్లమ్స్ ని చేయాలి. The room floor is one ninety two square meters అన్నాడు కదా, ఇన్ ఏరియా. ఏరియా అంటే ఫార్ములా ఏంటి? ఏరియా ఆఫ్ రెక్టాంగిల్ అంటే L into B equal one ninety two. Length equal ఎంత అని ఇచ్చాను నాన్న? Sixteen metres. అంటే length equal sixteen meters into B equal one ninety two. Next B equal one ninety two by ఇంటూలో ఉన్న సిక్స్టీన్ ఈక్వల్ టు అవతలకి వస్తే బై అవుతుంది. మరి సిక్స్టీన్ అనేది వన్ నైన్టీ టూలో ఎన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? ఎన్ టైమ్స్ నానా? Twelve times. Twelve times cancel అవుతుంది కన్నా. లేదా ఫోర్ టేబుల్ క్యాన్సిల్ చేసుకున్నా మీకు వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు నాన్న. B equal twelve, B equal twelve meters. అరే నాన్న, వాడు బ్రెడ్త్ ని ఏదో ఫైండ్ అవుట్ చేయమన్నా సింపుల్ క్వశ్చన్ అన్నట్లుగానే ఉంది చూడండి. మిమ్మల్ని ఇక్కడ బ్రెడ్త్ ని ఫైండ్ అవుట్ చేయమన్నాడా, బేస్ ని ఫైండ్ అవుట్ చేయమన్నా? లేదు. వాడు అడిగింది ఏంటి? పెరిమీటర్ ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. అంటే నీకు L equal to sixteen meters అని కూడా తెలిసింది. L equal to sixteen meters అని, B equal to twelve meters అని తెలిసింది. మరి perimeter of rectangle, perimeter of rectangle formula ఏమని చెప్పాను? Two into L plus B. కాబట్టి టూ ఇంటూ ఎల్ వాల్యూ ఎంత కన్నా సిక్స్టీన్ ప్లస్ బి వాల్యూ ఎంత నానా ట్వెల్వ్. అంటే two into sixteen plus twelve ఎంత నానా ట్వంటీ ఎయిట్. మరి టూ ఇంటూ ట్వంటీ ఎయిట్ ఎంత నానా ఫిఫ్టీ సిక్స్. అంటే fifty six meters is answer. ఏంటన్నా fifty six meters. Option C is right answer కన్నా. క్వశ్చన్లు చాలా చిన్నగానే అనిపిస్తూ ఉంటాయి, కానీ మనం చేసే ప్రాసెస్ కొంచెం నిదానంగా, అంటే ఎక్కడన్నా మిస్టేక్ అయిపోయింది అనుకున్నా లెక్క మొత్తం, అంటే దానికి యూజ్ చేసిన టైం మొత్తం వేస్ట్ అయిపోద్ది. కాబట్టి ప్రశాంతంగా మీరు ప్రాబ్లంలో ఏమిచ్చాడు, ఎలా చేయాలి అని చూస్తే మీకు తెలిసిపోద్ది నాన్న. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అరే ఇప్పుడు ఇప్పుడు చెప్పింది కాన్సెప్ట్లు అర్థమయ్యాయి కదా, రైట్, ఓకే. ఇప్పుడు నాన్న ఈ కాన్సెప్ట్ ని చూద్దాం. ఈ కాన్సెప్ట్ లో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నాన్న, ఈ కాన్సెప్ట్ ని చేయటానికి నార్మల్ గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే అసలు దేనికి ఇది, ఎందుకు అవసరం ఏంటి అని చెప్పడానికి. ఇప్పుడు నేను ఒక వాల్ ని కన్స్ట్రక్ట్ చేస్తున్నాను. ఈ వాల్ ని కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు, రే మాట్లాడద్దు కన్నా, వాల్ ని కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు దీంట్లో కొన్ని బ్రిక్స్ తోనే కదా వాల్ కట్టేది. కాబట్టి ఆ బ్రిక్స్ ని నేను ఇలా నార్మల్ గా, ఇది బోర్డ్ కాబట్టి ఇలా గీస్తున్నాను, బ్రిక్స్ ఇలా ఇలా గీస్తున్నాను. ఇప్పుడు ఇవి ఎన్ని బ్రిక్స్ ఉంటాయి అనగానే ఇమీడియట్లీగా నువ్వు చెప్తావు one two three four, one two three four. మొత్తం ఎన్ని బ్రిక్స్ ఉంటాయి? సిక్స్టీన్ బ్రిక్స్ ఉంటాయని ఎమ్మటే ఇమీడియట్లీగా చెప్పేస్తావు. కానీ ఈ వాల్ని కట్టకోకుండా, అంటే ఇంకా కన్స్ట్రక్ట్ చేయకోకుండా దీని లెంత్ బ్రెడ్త్ అంటే మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, దీంట్లో ఎన్ని ఇటుకలు పడతాయి, ఎన్ని బ్రిక్స్ పడతాయి, లేకపోతే ఎన్ని టైల్స్ పడతాయి అంటానికి ఈ వాల్ యొక్క లెంత్ ను ఫైండ్ అవుట్ చేయాలి, ఈ వాల్ యొక్క బ్రెడ్త్ ను ఫైండ్ అవుట్ చేయాలి. క్లియర్? ఆ తర్వాత దీంట్లో ఉన్న ఏదో ఒక బ్రిక్, ఆ బ్రిక్ తీసుకొని మళ్ళీ దీని యొక్క లెంత్ దీని యొక్క బ్రెడ్త్ ని బేస్ చేసుకొని చేయాలి. ఇప్పుడు ఏం చేయాలో తెలుసా నాన్న? వాల్ యొక్క ఏరియా పెద్దది, బ్రిక్ యొక్క ఏరియా చిన్నది కాబట్టి area of wall by area of brick వాడాలి. మనకి నెంబర్ ఆఫ్ బ్రిక్స్ కావాలి అంటే ఈ ఈ కాన్సెప్ట్ యూజ్ చేస్తేనే ఒక వాల్లో ఎన్ని ఎన్ని ఇటుకలు పడతాయి అనేది మనకు తెలుస్తుంది. ఒక గోడలో ఎన్ని ఇటుకలు పడతాయి, ఎన్ని టైల్స్ పడతాయి, ఎన్ని స్లాబ్స్ పడతాయి అనేసి ఇలా అడుగుతాడు. ఓకేనా? లేకపోతే ఒక వుడ్ని కట్ చేసేటప్పుడు ఎన్ని చెక్క వుడ్స్ పడతాయి, ఓకే I mean ఎన్ని వుడ్స్ పడతాయి, number of wood. Okay clear. Wood boxes అనేసి ఉంటాయి కదా నాన్న, అలాంటి క్వశ్చన్స్. అలాంటి క్వశ్చనే ఇది కూడా నాన్న. ఇప్పుడు మీరు చూడండి క్లియర్ గా, how many rectangular tiles of dimensions ten centimeters eight centimeters required to cover the floor of a hall having dimension twelve meters and ten meters. నానా ఇక్కడ హాల్కి ఇంకోటి పర్లేదు నాన్న, హెచ్ఏఎల్ఎల్ హాల్. హాల్ యొక్క ఏరియా పెద్దగా ఉంటుంది అండ్ రెక్టాంగులర్ టైల్స్ వాడుతున్నాడు. దీని ఏరియా ఇది రెక్టాంగులర్ టైల్స్ యొక్క ఏరియా. నేనేమని చెప్పాను? Number of tiles, number of tiles కానీ నెంబర్ ఆఫ్ బ్రిక్స్ కానీ ఎనీమన్నాను. టైల్స్ ఫార్ములా ఏంటంటే area of hall, area of hall కానీ ఫ్లోర్ కానీ, ఏరియా ఆఫ్ ఫ్లోర్ అని రాస్తున్నా. Area of floor by area of tile, area of tile నాన్న. ఇవి రెండు కూడా మీరు గమనిస్తే L into B, L into B, L into B అనేది దేనికి సంబంధించింది? రెక్టాంగిల్ కి సంబంధించింది. దేనికి సంబంధించింది నాన్న? రెక్టాంగిల్ కి సంబంధించింది. మరి రెక్టాంగిల్ కి సంబంధించి ఏరియా ఆఫ్ ఫ్లోర్ అంటే ట్వెల్వ్ మీటర్స్ టెన్ మీటర్స్ కాబట్టి twelve meters into ten meters by by ఇంకెన్నా ఇవి ten centimeters into next eight centimeters. కొంతమంది నాన్న ఇమీడియట్లీగా twelve meters into ten meters ten centimeter eight లేకపోతే ten ten cancel two table అని క్యాన్సిల్ చేస్తారు. కానీ ఇలాంటి క్వశ్చన్స్ ని చాలా జాగ్రత్తగా చేయాలి. పైన ఉన్నవి మీటర్స్ కన్నా వాటిని సెంటీమీటర్లోకి మార్చుకోవాలి అంటే వన్ మీటర్ ఈక్వల్ టు ఎంత? One meter equal to hundred centimeters. కాబట్టి ట్వెల్వ్ మీటర్స్ అంటే twelve hundred into ten meters అంటే టెన్ హండ్రెడ్ బై నాన్న టెన్ ఇంటూ ఎయిట్. ఇప్పుడు అన్ని సెంటీమీటర్లోకి వచ్చాయి. ఎప్పుడైనా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి క్వశ్చన్ ఇలా ఫ్రేమ్ చేస్తాడు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి నాన్న. ఇప్పుడు ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్, ఏ జీరో అయినా క్యాన్సిల్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు, రైట్? ఇప్పుడు నాన్న ఎయిత్ టేబుల్ క్యాన్సిల్ చేయొచ్చు, లేదా నేను డైరెక్ట్ గా ఫోర్ టేబుల్ దీంట్లో టూ టైమ్స్ అంటున్నా. ఫోర్ టేబుల్ దీంట్లో ఎంత? ట్వంటీ ఫైవ్ టైమ్స్ నా. ఓకే, ఇప్పుడు టూ టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్ నాన్న? సిక్స్ టైమ్స్, అంటే six hundred times. Six twenty fives వచ్చేసరికి నాన్న వన్ ఫిఫ్టీ, ఇంకా త్రీ టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీన్ థౌజండ్ టైల్స్ వస్తాయి నాన్న. Fifteen thousand tiles. Option B is right answer కన్నా. చెప్పేటప్పుడుకి ఎందుకు ఇంత టైం పడుతుంది అంటే మీకు ప్రతిదీ అర్థం అవ్వాలి. అదే ఎగ్జామ్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయటం వల్ల ఆటోమేటిక్గా ఎక్స్ట్రాడినరీగా మీరు చేసేస్తారు, చాలా స్పీడ్గా చేసేస్తారు. రైట్? సేమ్ క్వశ్చన్, ఇలాంటి క్వశ్చన్ చూద్దాం. సేమ్ నాన్న, a room fifty meters long requires seven five double zero tiles. ఇప్పుడు డిఫరెంట్ గా ఇచ్చాడు రా నాన్న. అరే క్వశ్చన్ చూడండి కన్నా, నెంబర్ ఆఫ్ టైల్స్. అరే నాన్న చూడాలంత, నెంబర్ ఆఫ్ టైల్స్ ఈక్వల్ నాన్న fifteen centimeters twelve centimeters to cover the entire floor, right? Then the breadth of the room is అన్నాడు. అన్నానా ఇక్కడ ఫిఫ్టీన్ మీటర్స్ లాంగ్ అని మెన్షన్ చేశాడు, అంటే లెంత్ అని అర్థం నాన్న. మీకు ఏరియా ఆఫ్ ఫ్లోర్ ఇందాకనే చెప్పాం కదా, ఏరియా ఆఫ్ ఫ్లోర్ కానీ ఏరియా ఆఫ్ రూమ్ కానీ మన ఇష్టం నాన్న, ఏదైనా వాడచ్చు. ఏరియా ఫ్లోర్ బై, ఓకేనా, area of area of brick. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ నాన్న ఇది కూడా. ఓకే, ఏరియా ఆఫ్ బ్రిక్ మీరు గమనించండి నాన్న, ఏరియా ఫ్లోర్ అంటే ఎల్ ఇంటూ బిలో లెంత్ ఇచ్చాడు, ఫిఫ్టీన్ మీటర్స్ లాంగ్ అన్నాడు, అంటే ఫిఫ్టీన్ మీటర్స్ ఇంటూ బ్రెడ్త్ తెలీదు బి బై నాన్న. ఆ తర్వాత చూడండి ఇక్కడ each fifty centimeters and twelve centimeters నాన్న, ఈచ్ టైల్ లేకపోతే each brick fifteen centimeters and twelve centimeters అని మెన్షన్ చేశాడు. క్లియర్? అంటే ఫిఫ్టీన్ ఇంటూ ఏం చేయొచ్చు నాన్న చెప్పాలి, ఫిఫ్టీన్ ఇంటూ సారీ నాన్న, ఎందుకని నేను ఇందాకనే చెప్పాను కదా మీటర్స్ అని చెప్పాను కదా నాన్న, one meter equal to one meter equal to hundred centimeter, అంటే fifteen hundred into B by fifteen into twelve, fifteen into twelve. Fifteen దీంట్లో వన్ టైం అంటే హండ్రెడ్ టైమ్స్, ఫోర్ టేబుల్ దీంట్లో త్రీ టైమ్స్, ఫోర్ టేబుల్ దీంట్లో ట్వంటీ ఫైవ్ టైమ్స్. నానా ఇక్కడ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ టైల్స్ ఎన్ని వచ్చాయి వాడే ఇచ్చాడు, సెవెన్ ఫైవ్ డబల్ జీరో.
సెవెన్ ఫైవ్ డబల్ జీరో అని వాడే ఇచ్చేసాడు కన్నా. మరి బైలో ఉన్న త్రీ ఈక్వల్ అవతలకు వస్తే సెవెన్ ఫైవ్ డబల్ జీరో బైలో ఉన్న త్రీ ఈక్వల్ అవతలకు వస్తే ఇంటూ త్రీ అవుతుంది, ట్వంటీ ఫైవ్ ఇంటూ బి. ఈ ఇంటూలో ఉన్న ట్వంటీ ఫైవ్ ఈక్వల్ అవతలకు వచ్చి by seven five double zero into three by twenty five equal to B. Twenty five seventy five లో
Three
three times three hundred అంటే త్రీ త్రీ జా నైన్ నైన్ హండ్రెడ్. ఎంత నాన్న? Nine hundred. కానీ నైన్ హండ్రెడ్ అనేది ఆప్షన్ లో ఉందా? నైన్ హండ్రెడ్ లేదు, కానీ నైన్ మీటర్స్ ఉంది. ఎందుకని? నైన్ హండ్రెడ్ సెంటీమీటర్స్ అన్నాడు. ఒక మీటర్ కి హండ్రెడ్ సెంటీమీటర్స్ కాబట్టి నైన్ ఇంటూ హండ్రెడ్ అంటే నైన్ మీటర్స్ అవుతుంది కన్నా. ఓకేనా? నైన్ మీటర్స్ అవుతుంది. నన్ను మంచి మంచి క్వశ్చన్స్ ని మీకు అర్థమయ్యే రీతిలో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ని చాలా సింపుల్ వేలో నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోండి. అంటే క్వశ్చన్ చేసే విధానం మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ నాన్న. ఓకేనా? రైట్, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడాలి. The dimensions of a wall is forty eight meters and three point six meters. What is the number of tiles? ఇది కూడా సేమ్ నెంబర్ ఆఫ్ టైల్స్ కావాలి, సేమ్, ఇంకా మనకి వేరేది ఏమీ అవసరం లేదు. కానీ ఇక్కడ ఆ number of tiles number of tiles అన్నాడు కదా, అవి ఏ టైల్స్? Square tiles. ఏ టైల్స్ నానా? Square tiles. Right, okay, leave it. Number of tiles, number of చాలా క్లియర్ గా వినాలి నాన్న, మళ్ళీ మీకు వీడియో యూట్యూబ్ లో ఉంటది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి వినాలి. రైట్, ఇంకొకసారి విన్నారంటే మీకు పూర్తిగా అర్థమైపోతుంది నాన్న. Number of tiles equal formula ఏంటి? Area of wall, area of wall by okay area of area of tile. కానీ ఈ టైల్ ఏంటి? Square, square tile. Okay, మరి ఇదేంటి నాన్న? రెక్టాంగిల్. ఏంటది నాన్న? రెక్టాంగిల్, రెక్టాంగిల్ నాన్న. ఇది చూద్దాం, క్లియర్ గా చూద్దాం. ఏరియా ఆఫ్ వాల్ అంటే ఎల్ ఇంటూ బి, వాడే డైరెక్ట్ గా ఇచ్చేసాడు కన్నా మనకి forty eight meters into three point six meters అని ఇచ్చాడు. బై ఏరియా ఆఫ్ టైల్ అంటే ఏంటన్నా? స్క్వేర్ కదా, సైడ్ ఇంటూ సైడ్, ఒక సైడే ఇచ్చాడు అంటే one point two into one point two, sorry నాన్న, వన్ పాయింట్ టూ ఇంటూ ఎంత నాన్న? వన్ పాయింట్ టూ అంటే వన్ పాయింట్ టూ డైరెక్ట్ గా క్యాన్సిల్ చేద్దాం. One point two three point six లో అంటే పాయింట్ పాయింట్ కదా నాన్న, పాయింట్ పాయింట్ క్యాన్సిల్ అయిపోద్ది. ఎన్ని టైమ్స్? త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది.
వన్ పాయింట్ టూ నానా ఫార్టీ ఎయిట్ ఎన్ని టైమ్స్?
Four
ఏ ఫోర్ టైమ్స్? జస్ట్ మామూలుగా ఫోర్ టైమ్సా అంతేనా? మీటర్స్ మీటర్స్ కదా, వన్ పాయింట్ టూ నాన్న ఇక్కడ ఫోర్ ఫోర్ మీటర్స్ అని అంటే నాన్న ఇక్కడ జీరో పాయింట్ ఫోర్ అని అర్థం, జీరో పాయింట్ ఫోర్ అని అర్థం నాన్న. రైట్, నెక్స్ట్ వన్ ఇక్కడ ఫోర్ త్రీ జర్ ఎంత నాన్న?
twenty
Four three jar four three jar ఎంత నాన్న?
five
ట్వెల్వ్. ట్వెల్వ్ కాబట్టి ఆన్సర్ వచ్చేసరికి నాన్న వన్ పాయింట్ టూ. ఇక్కడ కొంచెం మిస్ అయింది నాన్న, one point two meters centimeters or meters అనేది ఒకసారి మనం చెక్ చేద్దాం నాన్న, ఒకసారి చెక్ చేసి చూస్తాం. ఇక్కడ చూడండి కన్నా మనకి ఇక్కడ forty eight meters into three point six meters కదా, కానీ ఇక్కడ చిన్న మిస్టేక్ కన్నా four point eight meters. Clear నాన్న? ఫోర్ పాయింట్ ఎయిట్. ఇప్పుడు ఫోర్ పాయింట్ ఎయిట్ అంటే వన్ పాయింట్ టూ క్లియర్గా ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుద్ది అంటే నాన్న ఫోర్ టైమ్స్ క్యాన్సిల్ అవుద్ది. ఎన్ని టైమ్స్ నాన్న? Four times. Four three jar ఎంతకన్నా ట్వెల్వ్. Answer is twelve. చిన్న మిస్టేక్ నాన్న, ఇక్కడ పాయింట్ తీసేయటం వల్ల మనకి ప్రీవియస్ క్వశ్చన్ లో ఆన్సర్ అనేది రాలేదు, టూ థౌజండ్ ఫిఫ్టీన్. ఈ ఈ పరంగా ప్రతి ఒక్క క్వశ్చన్ ని చాలా సింపుల్ గా మనం ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. రైట్ నాన్న? మళ్ళీ ఈ క్వశ్చన్ చూద్దాం, ఇది కూడా చూద్దాం. The dimensions of a wall are twenty meters and twelve meters. How many square shape tiles? Same question మీరు చేయటానికి ట్రై చేయండి. ఇంకా నేను ఫార్ములా రాయట్లేదు నాన్న. Twenty meters into twelve meters by ఇక్కడ ఫోర్ మీటర్స్ స్క్వేర్ షేప్డ్ కాబట్టి ఫోర్ ఇంటూ ఫోర్, అన్ని మీటర్స్ లోనే ఉన్నాయి నాన్న. ఫోర్ ట్వంటీలో ఫోర్ ట్వంటీలో ఫైవ్ టైమ్స్, ఫోర్ ట్వెల్వ్ లో three times, five three are fifteen. Answer is fifteen కన్నా. Answer is fifteen. Next question నాన్న, ఇక్కడ కూడా చూడండి, దీన్ని డిఫరెంట్ గా ఇచ్చాడు. Forty meters multiplied by sixty meters అంటే ఫార్టీ ఇంటూ సిక్స్టీ అని అర్థం. నెక్స్ట్ అలానే one twenty meters multiplied by one sixty meters, ఆ rectangular field of a dimensions అన్నాడు. అంటే మొత్తం రెక్టాంగులర్ ఫీల్డ్ కి సంబంధించింది one twenty into one sixty by మనకి కావాల్సింది నెంబర్ ఆఫ్ ప్లాట్స్ నా, నెంబర్ ఆఫ్ ప్లాట్స్ ఆ ఫార్టీ ఇంటూ సిక్స్టీ. ఏం చేయొచ్చు నాన్న చెప్పాలి? జీరో జీరో క్యాన్సిల్ చేయి, లేదా జీరో జీరో క్యాన్సిల్ చేయి నాన్న. ఫోర్ దీంట్లో ఫోర్ టైమ్స్, సిక్స్ దీంట్లో two times, two four jar eight, eight plots వస్తాయి నాన్న. సింపుల్ నాన్న. అంటే ఇందాక మీకు ప్రతిదీ కూడా మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో చెప్పాను. ఇప్పుడు మీకు ఎప్పుడైతే ప్రాబ్లం గురించి తెలిసిపోద్దో ఇమీడియట్లీగా ఇలాంటివి మనం చేయొచ్చు నాన్న. రైట్? ఇలాంటి మోడల్స్ ని మరిన్ని మీ ముందుకు తీసుకొని రావటం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే ఒక పది మందికి పంపించండి. Thank you, thank you so much and bye.